వెళ్ళగలుగుతాం. ఇవాళ మనం చూస్తే ఒక 40-45 సంవత్సరాలు పైబడిన వారు మాత్రమే నాటకాలను ఇష్టపడుతున్నారనేటువంటి అపప్రద నుంచి బయటపడాలంటే యువత కూడా ఈ నాటకాల పట్ల అనురక్తులు కావాలి. వారి మనసుల్లో కూడా ఆ రకమైన ఉత్తేజం రావాలంటే దాన్ని ప్రభుత్వం, అదేవిధంగా లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి కళాకారులు ఇద్దరు కలిసి దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. అందుకే మీకు మనవి చేస్తున్నాను, ప్రతి సంవత్సరం జరిగేటువంటి కార్యక్రమాల్ని ఆ ప్రభుత్వంలో అలా కాకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ఎక్కడెక్కడైతే మనం కళాకారులను గౌరవించగలుగుతామో, ఎక్కడెక్కడైతే కళల్ని, జానపద రూపాలని ఇతరత్ర ప్రదర్శనకి యోగ్యంగా ఉండేటువంటి కళలు ఏవైతే ఉన్నాయో, నాట్యం కానీ, సంగీతం కానీ, నాటకం కానీ, ఇవన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజల మధ్యకి, ప్రజా బాహుళ్యంలోకి తీసుకువెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వాటితో పాటు ఈ మధ్య కాలంలోనే కేంద్ర మంత్రివర్యులు, పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్ గారిని ఢిల్లీలో నేను కలవడం జరిగింది. వారిని కూడా ఒక విజ్ఞాపన చేశాను. వారిని మాకు నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని మా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వండి అనేటువంటి మాట కూడా వారికి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వానికి వారు ఇస్తామని చెబితే సమయం లేదని, లేకపోతే స్థలం లేదనేటువంటి చిన్నపాటి కారణంతో దాన్ని దూరం చేసుకున్నటువంటి దౌర్భాగ్య స్థితి ఆనాడు మనం చూసాం. ఇవాళ ఖచ్చితంగా మనం చేస్తున్నాం. ఇక్కడ కానీ రాజమహేంద్రవరంలో కానీ మేము ఖచ్చితంగా ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తాం, నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని ఇవ్వండి అనేటువంటి మాటని షెకావత్ గారితో చెప్పడం జరిగింది అనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. ఈ రకంగా మనం మొత్తంగా మనం కళల్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి మాటని మనం ఖచ్చితంగా ముందుకి తీసుకెళ్తాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, నాటక రంగం బతికి ఉన్నప్పుడే మనకి ఈ రాష్ట్రం కూడా ఆనందంగా ఉంటుందనేటువంటి మాటను కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎక్కడైతే కళాకారులు గౌరవించబడతారో, ఎక్కడైతే కళాకారుల యొక్క ప్రతిభ ఎల్లలు దాటి ముందుకు వెళ్ళగలుగుతుందో అక్కడే అభివృద్ధి, సంక్షేమం కూడా ఉంటాయనేటువంటి మాటని మనందరం విశ్వసించాలి. ఆ రకమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేటువంటి మాటని మరొక్క మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి కళాకారులందరికీ, వారిని ఎంపిక చేసినటువంటి కమిటీ వారికి ప్రత్యేకంగా, ఇది సామాన్యమైన విషయం కాదు. ఇన్ని కోట్ల జనాభాలో 110 మందిని ఎంపిక చేయటం అంటే చిన్న విషయం కాదు. ఇంతమందిని చక్కటి కళాకారులు ఎంపిక చేసినటువంటి వారికి మరొక మారు అభినందనలు తెలియజేస్తూ, వారందరికీ కూడా మేము అభినందన పురస్కారం చేస్తాం కమిటీ వారికి, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, కళాకారులు మీరు మంచి మనసు ఉన్నటువంటి వారు, నేను గట్టిగా నమ్ముతాను. కళాశాల స్థాయిలో నేను కూడా ఒక నాటకాల్లో నటించినటువంటి నేపథ్యంతో ఒక మాట చెప్తాను, కళాకారులు సున్నిత మనస్కులు, వారు చాలా సున్నితంగా ఉంటారు. వారు మనస్సుని ఆనందపరచాలి కానీ బాధ పెట్టకూడదు. బాధ పెడితే అది రాష్ట్రానికి అరిష్టం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏదైతే మీరందరూ కోరుతున్నటువంటి అంశాలు ఉన్నాయో, కళాకారులకి పెన్షన్ అనేటువంటి అంశం, ఇది కూడా ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. త్వరలో అవకాశం చూసుకుని, ఎందుకంటే ప్రభుత్వ ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు, దాన్ని మళ్ళీ తిరిగి నిలబెట్టడం కోసం పెద్ద ఆయన ముందు కూర్చున్నారు. చాలా సందర్భాల్లో నాకు చెప్పారు వారు వచ్చి, కళాకారులకి మీరు ఇచ్చేటువంటి ఆ పెన్షన్ ఏదైతే ఉందో అది సహజంగా అందరికీ ఇచ్చేటువంటి పెన్షన్లో కలపకండి దయచేసి, దాన్ని విడిగా కళాకారుల పెన్షన్గా ఇవ్వండి. మీరు ఇచ్చే మొత్తం అదే కావచ్చు, కానీ దాన్ని కళాకారుల పెన్షన్గా పేరు పెట్టండి, మేము సగర్వంగా తీసుకుంటాం, గుండె నిండా ఊపిరి పీల్చుకుని తల పైకెత్తుకుని తీసుకుంటాం అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఆ రకమైనటువంటి కార్యక్రమం మనకి ఇప్పుడే ఇమీడియట్గా కాకపోయినా త్వరలో దాన్ని సాధించి తీరతాం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, ఎప్పుడు మీకు ఏ అవకాశం కావాల్సి వచ్చినా, ఎక్కడ నాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవకాశం మీరు తీసుకోవాల్సి వచ్చినా నన్ను సంప్రదించండి. నేను తప్పకుండా దానికి బాధ్యత వహిస్తాను. దాన్ని ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకువెళ్ళి దాన్ని సాకారం చేయడానికి కృషి చేస్తాను అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి శతద శతద నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్. అందరూ ఒక గ్రూప్గా ఉండండి అమ్మా, మీకు పంపిస్తారమ్మా, అక్కడ తీస్తున్నారు, వాళ్ళు ఇస్తారు మీకు. అందరూ గ్రూప్గా ఉండండి. ఇక ఇప్పుడు అవార్డుల ప్రధాన కార్యక్రమంలోకి వెళ్తున్నాం. మొట్టమొదట ఈ అవార్డులకు సంబంధించి జ్యూరీగా వ్యవహరించిన పెద్దల్ని గౌరవ అమాత్యవర్యులు కందుల దుర్గేష్ సార్ సత్కరిస్తారు. తొలి సత్కారం డాక్టర్ బుర్రా సాయి మాధవ్ గారు, నాటక సినీ రచయిత, చైర్మన్గా ఈ ఎంపిక కమిటీకి వారు చక్కటి బాధ్యత పోషించినందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కృతజ్ఞతాపూర్వకంగా సత్కారం ఒక శాలువుతోటి, పూమాలతోటి, ఒక జ్ఞాపికతోటి పెద్దలు సత్కరిస్తారు దుర్గేష్ సార్. మీరంతా చాలా మంచివారు, చప్పట్లు చరుస్తారు. కొంచెమే మంచివారా సార్? గట్టిగా ఉండాలి సార్.
బుర్రా సాయి మాధవ్ గారు చైర్మన్గా సత్కారం స్వీకరిస్తూ ఉన్నారు. పూమాలతోటి, శాలువతోటి, జ్ఞాపికతోటి. సభ్యులుగా ఉన్న గుమ్మడి గోపాలకృష్ణ గారు చైర్మన్ ఆంధ్రప్రదేశ్. హిమాంశు శుక్లా గారు ఇప్పుడు సత్కారం అందుకుంటారు. మెంబర్ కన్వీనర్గా మన కమిటీకి వ్యవహరించిన పెద్దలు గట్టిగా మన కరతాళాలు హిమాంశు సార్కి. Well, I now request state అవార్డీస్ని వేదికకి స్వాగతిస్తాను. పెద్దలు డాక్టర్ గౌరవనీయులు ఆరాధ్యుల వెంకటేశ్వరరావు గారు, తెనాలి వారు, సీనియర్ మోస్ట్ కళాకారుడు, పద్యనాటక కళాకారుడుగా ఎంతో కీర్తి గడించినటువంటి మహనీయులు. వారిని వేదిక రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. సార్, వారు జాగ్రత్తగా వేదిక తీసుకుని రండి సార్, పెద్దవారు. గౌరవనీయులు ఆరాధ్యుల వెంకటేశ్వరరావు గారు, పద్యం అది ప్రజ్యమైనటువంటి పద్యం గురించి, పద్యం తెలుగు వారి విశిష్ట ప్రక్రియ వైవిధ్యం గనక, పద్యగానంలో వారి యొక్క శైలీ విన్యాసం అపూర్వం గనక, పద్య నాటకానికి వారి నట ప్రస్థానం నిరంతరం అంకితమైంది గనక శ్రీమాన్ ఆరాధ్యుల వెంకటేశ్వరరావు గారు అందుకోండి తెలుగు నాటక దినోత్సవ శుభవేళ కందుకూరి రాష్ట్ర నాటకరంగ పురస్కారం రాష్ట్ర స్థాయి బహుకృతి. ఇది 1,00,000 రూపాయల నగదు మొత్తంతో శాలువతోటి వారిని గౌరవిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సీనియర్ మోస్ట్ కళాకారులు. తర్వాత డాక్టర్ గుర్రాల రవికృష్ణ గారిని వేదిక స్వాగతిస్తూ ఉన్నాం. రవికృష్ణ గారు స్వాగతం సార్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకుడు ఇంత పెద్ద కళాకారులకి సత్కారం జరుగుతూ ఉంటే ఇలా మౌనంగా వీక్షించడం ఇదైతే భావ్యం కాదు. Yes sir, yes sir, kindly. ఎందుకంటే చాలా పెద్దగా మనం చేసుకుంటున్నాం, మంచి మనస్సుతో చేసుకుంటున్నాం కార్యక్రమం కనుక ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ గుర్రాల రవికృష్ణ గారు వేదిక విచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయి కందుకూరి ప్రతిష్టాత్మక రంగస్థల పురస్కారం అందుకునేందుకోసం డాక్టర్ గుర్రాల రవికృష్ణ గారు ఒక నటుడిగా, ఒక దర్శకుడిగా, ఒక నిర్వాహకుడిగా వారి యొక్క ప్రతిభా వైశిష్ట్యం అద్భుతం, అనిర్వచనీయం. రాయలసీమ కళా వైభవానికి వీరే ఒక కీర్తి కిరీటంగా భాసిల్లారు. అందుకే తెలుగు నాటకరంగ దినోత్సవ శుభతరుణాన డాక్టర్ గుర్రాల రవికృష్ణ కళావతంసులకు కందుకూరి రాష్ట్ర నాటకరంగ పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
విశిష్టంగా 1,00,000 రూపాయల నగదు మొత్తంతో అలాగే శాలువతోటి జ్ఞాపికతోటి సత్కరిస్తూ ఉన్నారు అమాత్య శేఖరులు కందుల దుర్గేష్ గారు, అలాగే ఉమ్మడి గోపాలకృష్ణ గారు, బుర్రా సాయి మాధవ్ గారు. మరొక పురస్కారం రాష్ట్ర స్థాయి మరో మహనీయమూర్తి గౌరవనీయులు డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారికి ప్రకటించడం జరిగింది. అయితే వారు కారణాంతరాల వల్ల ఈ సభకు రాలేదు, అమెరికాలో ఉన్నారని తెలిసింది. ఈ బహుమతిని వారికి తర్వాత అందజేస్తారు. నాటక శోధన, బోధన, సాధన, నటన, పరిశోధన, రచన, నిర్వహణల సమాహార స్వరూపంగా డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు చేసిన కృషికి నిదర్శనంగా ఈ యొక్క బహుమానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనేటువంటి మాట మనవి చేస్తూ వారికి కూడాను సభాముఖంగా శుభకామనలు తెలియచేస్తూ, ఇక ఇప్పుడు 2025 జిల్లా స్థాయి కందుకూరి విశిష్ట పురస్కారాల్ని మనవి చేస్తాను. జిల్లాల వారీగా ఆయా వ్యక్తుల్ని పిలుస్తాను. మొట్టమొదట శ్రీకాకుళం జిల్లా నుంచి గట్టు చిన్నారావు గారు, జె సూర్యప్రకాశ్రావు గారు, కుమారస్వామి నాయక్, బెందాళం శోభన్ బాబు, బెల్లేడ చలపతిరావు, మెట్ట పోలినాయుడు. ఈ పెద్దలందరూ ఒకరి తర్వాత ఒకరిగా వెంట వెంటనే రండి సార్. అందరూ కూడాను ఘనులే. ఘనాపాటీలకు జరుగుతున్నటువంటి సత్కారం. తొలిగా గట్టు చిన్నారావు గారు 10,000 రూపాయల నగదు బహుమతి, ప్రశంసాపత్రం, అలాగే శాలువతోటి వారిని సత్కరిస్తూ ఉన్నారు అమాత్య శేఖరులు శ్రీ గట్టు చిన్నారావు గారు. సూర్యప్రకాశ్రావు గారు రాలేదని తెలిసింది. కుమారస్వామి నాయక్ గారు ముందుకు రండి సార్. కుమారస్వామి నాయక్ గారు, వీళ్ళంతా కూడాను రాష్ట్ర స్థాయిలో బహుమతులకు అర్హులైనా కూడా జిల్లాల వారీగా బహుమతులు ఇస్తున్నారు అంటే అందరికీ ఒక్క మారిగా ఇందాక నేను చెప్పారు కదా, ఒక్క సాధ్యం కాదు కాబట్టి ఆయా జిల్లాల వారీగా చూసుకున్నప్పుడు జిల్లా స్థాయిలో విశేషమైనటువంటి ప్రతిభను కనపరిచినటువంటి పెద్దలుగా గౌరవనీయ కుమారస్వామి నాయుడు గారు ఇప్పుడు అవార్డు అందుకుంటున్నారు.